ఆమె పట్టుకపోయింది ఆమె మర్చిపోయినట్టుంది కవిత గారు మర్చిపోయినట్టున్నారు మర్చిపోయినట్టున్నాను గతంలో ఏదైతుందో ఇదే శాస్త్ర మండలి సభ్యులను గౌరవ శాస్త్ర సభ చైర్మన్ గారు ఏదైతుందో కాలుష్యం తుప్పకుపోయింది బస్సులు పెట్టి తీసుకుపోయింది అంటున్నాను కాలుష్యం సాయి టూరిస్ట్ స్పాట్ చేసిందే వాళ్ళు ఇదేదో ఇది కేవలం రాజకీయ కోణంతో మీ విచారణకు చేయటం లేదు వాస్తవాలు గ్రహించండి వాస్తవాలు పరిశీలించండి అనే భావనతో ఏదైతే సీఎం గారు పేర్కొన్నారు అది మీరు చేస్తున్నా మీకు అది గొప్పగా కనబడుతుంది ఇదే సేమ్ పీపుల్ ఇదే సేమ్ పీపుల్ ఇదే శాస్త్ర మండలి సభ్యులు ఏదైతుందో వీళ్ళకి తీసుకుపోయిండు వీళ్ళు ఆ గొప్పతనం చూపెడతామని చెప్పాను ఇవాళ ఏదైతుందో అది ప్రాజెక్ట్ కుంగిపోయిన తర్వాత వీళ్ళ వాస్తవాలు వెలిక్కి వచ్చినా దాని వైపులా వెలిక్కి వచ్చినాక అది ఎక్కడ బహిర్గతమ్ముతుంది చర్చిస్తుంది ప్రజల్లో దానికి ముఖం చాటి చేసుకుంటు ముఖం చాటు అని చెప్పారు ఎందుకమ్మా ముఖం తాడు చేసుకోవటం ఆయన కూడా పోయి చూసిన కదా మీరే ఇవాళ ఉన్నది వాస్తవం గ్రేస్ తప్ప చూస్తే తప్పకుండా ఏదైతే ముఖ్యమంత్రి గారు తీసుకునే నిర్ణయం వీళ్ళ వాస్తవాలు వెలిక్కి రావాలి ఈ ప్రభుత్వం కేవలం కక్ష పూరితంగా ప్రవర్తించడం లేదు యావత్ తెలంగాణ సమాజానికి ఏదిందో వీళ్ళు మీడిగడ్డ కాళేశ్వరం ప్రాజెక్ట్ అన్నారని కానివ్వండి అది రూపభూయిష్టంగా సాంకేతిక పరిజ్ఞానం లేకుండా నిర్మాణ రూపంతో నిర్వహణ ఇస్తుందో దాన్ని చేపట్టబడి జరిగిన వాస్తవం వెలికి రావడానికి సమాజం గమనించాల తెలంగాణ సమాజం ఆ దృష్టితోనేది వారు పేర్కొన్నారు ఎని తప్పకుండా జ్యుడిషియల్ పేరు ఏర్పాటు చేయడం జరుగుతుంది వాస్తవాలు వెలికి వస్తాయి దాని బాధ్యులపై చట్టపరమైన చర్యలు ఉంటాయని చెప్పని కూడా పేర్కొంటున్నారు Thank you.